రావులే, మొత్తం రావులే. ఎట్లా ఈయన మీసాల కోడే, ఈయననేమో మన రోగం వచ్చిన ఆయనకి ఈయన తయారయ్యాడు. ఇంకా ఈయన అయితే ఇక కోడెకాడే ఉన్నాడు. ఇక తినాలే. ఇక రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి అక్కడ ఎవరు జరుగుతున్నారు, ఇక్కడ ఎవరు పోతారు, మొత్తం ఏం బతుకులే ఇవి. రాజ్యాంగాన్ని లూటీ చేస్తారు కదా మీరు, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తారు కదా. ఈ పోలీస్ టోపులు పెట్టి పెట్టకుర్రా నాయన, పోలీసులకు ఇలువ పోతుంది ఇలా టోపులు చూసి. ప్రణీత్ రావు విచారణలో మరో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ కోసం రవిపాల్ అనేటువంటి వ్యక్తి ద్వారా ఇజ్రాయెల్ నుంచి సాఫ్ట్వేర్ను కొనుగోలు చేసినట్టు వెల్లడైంది. రవిపాల్కు చెందినటువంటి IT company పేరుతో ఇక్కడ ట్యాపింగ్ పరికరాలను, అత్యాధునిక సాఫ్ట్వేర్ను దిగుమతి చేసుకున్నారని, ఇందుకు ఎస్ఐబి ద్వారానే చెల్లింపులు జరిగినట్టు తేలింది. అంటే ఇట్లా కొన్నటువంటి ట్యాపింగ్ పరికరాలను ప్రతిపక్ష నేతలు, ప్రైవేటు వ్యక్తుల ఇండ్ల పరిసరాల్లో 200 మీటర్ల దూరంలో రవిపాల్ టీము ఇన్స్టాల్ చేసిందని పోలీసులు గుర్తించారు. ఆయనను విచారించేందుకు పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నారు. కాగా ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయినటువంటి భుజంగరావు, తిరుపతన్నను కస్టడీకి తీసుకునేందుకు మంగళవారం కోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నారు. ఇంతకు ముందు వీళ్ళు అరెస్ట్ అయ్యారు, ఇప్పుడు వీళ్ళు జైల్లో ఉన్నారు. వీళ్ళ కస్టడీకి తీసుకొని విచారిస్తే వాస్తవాలు బయటపడేటువంటి పరిస్థితి. ఇట్లా వీళ్ళు ప్రణీత్ రావు మరో వ్యక్తితో వెలుగులోకి, అంటే ఫోన్ ట్యాంపరింగ్ కోసం రవిపాల్ అనే వ్యక్తితోని ఇజ్రాయెల్ నుంచి సాఫ్ట్వేర్ కొనుగోలు చేసినట్టు ఈ దుర్మార్గుడు చేసి వీళ్ళకి ఎవరెవరికి కావాలో, ఎవరింటే ఆ స్టాల్ ఆ ఏరియాలో ఇన్స్టాల్ చేయాలి, వాళ్ళు ఎక్కడ పోతారు, వాళ్ళు ఏం మాట్లాడుతారు, తుమ్మిర్రా దగ్గిర్రా, వాళ్ళ సీక్రెట్లు మొత్తం ప్రైవసీని వీళ్ళు యావజ్జీవ కారాగార శిక్ష పడాలి వీళ్ళకు, యావజ్జీవ కారాగార శిక్ష వేయాలి వీళ్ళకు, వీళ్ళు చేసినటువంటి పనులకు. వీళ్ళకి కాదు, వీళ్ళను ఒక ఉద్యోగస్తులను ఈ విధంగా పురిగొల్పడం ఎంత నేరమో ఆ నేరాన్ని డబల్ నేరం ఈ కేసీఆర్ కుటుంబం మీద వేయాలి. ప్రతి ఒక్కరు అందరిని ఒకదానే పెట్టాలి జలన్. ఇలా పాడైపోను ఎక్కడ తగిలిరో మొత్తం భుజంగరావిలో సార్. ఇక ఫోన్లు ట్యాప్ చేసి బ్లాక్ మెయిల్. వా, ప్రతిపక్షం స్వపక్షం అందరిపైన ఇదే అస్త్రం వాడినటువంటి గత బీఆర్ఎస్ సర్కారు స్వపక్షాన్ని కూడా వాడిరా. ఇలా బతుకులు చేయడం. సినిమా వాళ్ళు ఇండస్ట్రియలిస్టులను బంధువుల పైన ప్రయోగం చేసిరంట. విచారణలో విసుకుపోయే నిజాలున్నాయి. వాయబ్బా వాయబ్బా, వీళ్ళను అన్ని పోలీస్ స్టేషన్లో ఇలా బొమ్మలు పెట్టరా, అన్ని పోలీస్ స్టేషన్లో బొమ్మలు పెట్టరు మొత్తం. బీఆర్ఎస్కు ఎలక్ట్రల్ బాండ్స్ నిధుల, బీఆర్ఎస్కు ఎలక్ట్రల్ బాండ్ల నిధుల వెనుక ఫోన్ ట్యాపింగే. ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంలోనూ ఇదే కథ. నాటి ప్రభుత్వ పెద్దల నుంచి ప్రభాకర్ రావుకు టార్గెట్ ఫోన్ నంబర్లు, అంటే టార్గెటెడ్ ఫోన్ నంబర్లు ఆయన నుంచి ప్రణీత్ రావు టీంకు చేరవేత.
అట్లా వచ్చినటువంటి ఫోన్ నెంబర్లు ట్యాప్ చేసి 30 మంది టీమ్ IT company పేరుతో ఫోన్ ట్యాపింగ్ సాఫ్ట్వేర్ను కొనుగోలు చేసిరట. ప్రత్యర్థుల ఇండ్లకు 200 మీటర్ల దూరంలో ఇది అమెరికా చేసి పడేసిరు అయిపోయి. చూడండి, ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంలోనూ ఇదే కథ జరిగిందంట. నాటి ప్రభుత్వ పెద్దల నుంచి ప్రభాకర్ రావుకు టార్గెట్ ఇచ్చిరట. ఎవరు? కేసీఆర్ నుంచి టార్గెట్ పెట్టి ఎవరెవరిని చేయాలని ఫోన్ నెంబర్లు ఇచ్చి ఆయన నుంచి ప్రణీత్ రావుకు, ఈ ప్రభాకర్ రావు నుంచి ఫోన్ నెంబర్లు ప్రణీత్ రావుకి ఇచ్చేది. ప్రణీత్ రావు ఏం చేశాడు? ఫోన్ నెంబర్లు ఆయన నుంచి ప్రణీత్ రావు టీంకు చేరబెడతారు. అట్లా వచ్చినటువంటి ఫోన్ నెంబర్లను ట్యాప్ చేసి 30 మంది టీం తయారయ్యారు వీళ్ళంతా. ఈ ఎక్కడ ఈ ప్రత్యర్థుల ఇండ్లకు 200 మీటర్ల దూరంలో ఈ అమెరికా చేసేసి అయిపోయారు. ఇక వాళ్ళు కదిలినా మెదిలినా ఎక్కడ పోయినా ఏం చేసినా మొత్తం తీసుకున్నారు. ఇక ఓరి బాబో, ఇక పై వాళ్ళ అంటే పై వాళ్ళ నుంచి ప్రణీత్ రావు టీంకు ఫోన్ నెంబర్లు వస్తాయి. మాజీ DSP Praneeth Rao special operation targets ఇవి. ఇక్కడ అంటే ఎస్ఓటి చీఫ్గా పనిచేశాడు. ఎవరి ఫోన్లను ట్యాప్ చేయాలో వాళ్ళ ఫోన్ నెంబర్లు నాటి ప్రభుత్వ పెద్దల నుంచి ప్రభాకర్ రావు ద్వారా 30 మంది సభ్యులకు ప్రణీత్ రావు టీంకు చేరేవి. ప్రతిపక్షాలు, వ్యాపారస్తులు, ప్రైవేటు వ్యక్తులతో పాటు సొంత పార్టీలోని కొందరు నేతల ఫోన్ నంబర్లు కూడా ఇందులో ఉండేవి. అంతేకాదు, వివిధ రంగాలకు చెందినటువంటి పలువురు మహిళల ఫోన్ నంబర్లను సైతం ఈ టీంకు వద్దకు చేరింది. ఓరే అబ్బా, వీళ్ళని ఏం చేస్తారో చెప్పండి మీరే, ప్రజలే చెప్పాలి. ఎంతటి దుర్మార్గాలకు కేసీఆర్ ప్రభుత్వం ఒడిగట్టింది అనేది ప్రజలే చెప్పాలి. ప్రజలు చెప్తేనే ఇక ప్రజలే చెప్పాలి, ఒకరి ద్వారా ఒకరు ప్రజలకు తెలవాలి. ఇది చాలా పెద్ద నేరం, ఇది చాలా పెద్ద నేరం. పాలన శాతగానోళ్ళు, అవినీతి పరులు, మోసగాళ్ళు, రాజ్యాంగాన్ని నమ్మనోళ్ళు, ఈ ప్రజాస్వామ్యంలో ఉండని ప్రజాస్వామ్యంలో జంతువుల లాంటి వాళ్ళు మాత్రమే ఈ పని చేస్తారు. ప్రజాస్వామ్యం మీద విలువ ఉన్నోడు, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నికైనోడు, ప్రజా సమస్యలు తీర్చాలన్న ఆలోచనతోని ఉంటే చాలా జాగ్రత్తగా పకడ్బందీగా ఆఫీసర్లను భయపెడుతూ, లంచాలు తీసుకోకుండా, అవినీతి లేకుండా పారదర్శకమైన పాలన చేస్తూ, దోపిడీ తక్కువ చేసి అనేక అభివృద్ధి రంగాలను నా రాష్ట్రం దేశంలో నెంబర్ 1 ఉండాలి, నేను నెంబర్ 1 అని పేరు తెచ్చుకోవాలన్నటువంటి ఆలోచనతో పనిచేస్తారు. అవి పేద వర్గాలు అయితే. ఈ బలిసిన ఈ రావులు అయితే ఏం చేస్తారంటే వాళ్ళ జీవితం వాళ్ళ రక్తంలోనే ఉంటారు. నరనారాయణ మాటలు ఒకటి, మోసం, మాటలు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మోసం అనేది వాళ్ళ వాళ్ళ బ్లడ్లోనే ఉంటుంది. అందుకనే ఇవి చేసిర్రు. ఇది పరిస్థితి. మీరు చెప్పుకుంటే సిగ్గుసేటు.